హాయ్ అండి, welcome back to my channel. ఇది కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం రోజు వ్లాగ్ అనమాట నాది. నేను జూలైలో 16 సోమవారాల వ్రతం స్టార్ట్ చేసుకున్నాను. అంటే చాతుర్మాస్యంలో స్టార్ట్ చేయాలి కదా, అందుకని అప్పుడు స్టార్ట్ చేసుకున్నాను. సో అది నాకు ఇంకా కంటిన్యూ అవుతుంది. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే నేను 16 సోమవారాల వ్రతానికి ఉపవాసం ఉన్నాను. ఎర్లీ మార్నింగ్ లేచి దీపాలు వదులుకుంటాం కదా. మాది రాజమండ్రి అయినా కానీ మేము గోదావరి దగ్గరికి వెళ్ళట్లేదు. అంత ఎర్లీ మార్నింగే గోదావరి దగ్గరికి వెళ్ళి అదంతా వదలడం, ఆటోలు అవి చూసుకుని వెళ్ళడం అది కూడా కొంచెం ఇబ్బంది అని చెప్పి వెళ్ళట్లేదు. మా ఇంటి దగ్గర తులసి మొక్క దగ్గర కూర్చుని ఇలా దండం పెట్టుకుంటున్నాం అనమాట. దీపంలోనే విష్ణువుని శివుడిని కూడా పూజ చేసుకుంటాం కదా, కార్తీక దామోదర త్రయంబకేశ్వర అని చెప్పి ఆరాధిస్తాం కదా. సో అలా ఇంటి దగ్గర మొత్తం పూజ చేసేసుకున్నాం అనమాట. ఇంట్లోనే ఎప్పుడు మాకు దీపాలు ఇక్కడే వదలటమే ఎక్కువ అలవాటు. ఎప్పుడైనా వెళ్తాం అంతేకాని గోదావరికి ఉన్నా కానీ అంతలా వెళ్ళము. సో ఇక్కడ ఏంటంటే పక్కనే పళ్ళెంలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, బెల్లం ముక్క, పువ్వులు వేసి అందులో దీపాలు వదిలేసుకున్నాము. దీపాలతో పాటు దీపం దగ్గర పెట్టిన ప్రసాదాలు ఉంటాయి కదా, అవి కూడా అందులోనే కలిపేసాము. పూజ అంతా అయిపోయిన తర్వాత వినాయకుడిని, అలాగే వినాయకుడి దగ్గర దీపాలు పెట్టాం కదా, వాటిని కూడా ఈ వాటర్లోనే కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత పూజ ఎక్కడైతే చేసామో అక్కడ శుభ్రంగా ఆ ప్లేస్ని వాటర్తో క్లీన్ చేసి అక్కడ దండం పెట్టుకోవాలి కదా దానికి. అలాగే అక్కడ దండం పెట్టేసుకున్నాం అనమాట. మేమైతే ఒత్తులు 4 రెండ్లు వేసి ఒక 3 వేస్తాము, 11 ఒత్తులు వదులుతాము ఒక్కొక్కళ్ళం. సో అలాగే నాకు ఇంకా కార్తీక సోమవారం ఫాస్టింగ్ మా మదర్కి, నాకేమో 16 సోమవారాల వ్రతం ఫాస్టింగ్ కదా. సో ఇంకా మొత్తం అంతా కూడా అయిపోయింది. అయ్యే టైంకి 11 అయ్యేటప్పటికి ఇలా దానిమ్మకాయ జ్యూస్ అయితే చేసి ఇచ్చారు 2. ఎందుకంటే నాకు బ్లడ్ తక్కువ ఉంది కాబట్టి తాగాలి తప్పదు. దాని తర్వాత 3 ఆ టైంకి ఇలా కట్టుపండు అలాగే కమలాపలం కూడా తినేసాను. ఎందుకో తెలియదు కానీ ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఫ్రూట్స్ కూడా తినాలి అని చెప్పి అనిపించదు అనమాట నాకు. జస్ట్ వాటర్ ఒకటే తాగుతూ ఉంటాను. కానీ ఏం తినకుండా ఉండకూడదు, ఫ్రూట్స్ తినాలని చెప్పి అంటారు కదా, సో అందుకే ఫ్రూట్స్ తిన్నాను అనమాట. సాయంత్రం 4 అయ్యేటప్పటికి తలస్నానం చేసేసి నేను దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు సైనస్ ప్రాబ్లం ఉంది, హెయిర్ అంతా మొత్తం కంప్లీట్గా ఆరకపోతే ఇంకా అసలు ఉండనివ్వదు అనమాట, తుమ్ములు వచ్చేస్తాయి. కర్లీ హెయిర్ కాబట్టి ఆరడానికి చాలా టైం పడుతుంది, ఉన్నది కొంచెం జుట్టు అయినా కానీ. సో అందుకే ముందే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. అలాగే మనం ప్రసాదం కూడా అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం చేస్తాం కదా, ఆ ప్రసాదమే కదా పెట్టాలి స్వామికి. సో ఆ ప్రసాదం కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ లోపల పూజ దగ్గర అన్నీ పెట్టుకొని సర్దుకుంటున్నాను అనమాట. అలాగే జంధ్యాలు అంటే యజ్ఞోపవీతం అంటారు కదా, యజ్ఞోపవీతం, వస్త్రంకి సంబంధించి దూది, ఒత్తులు ఇవన్నీ కూడా మేమే చేసుకుంటాం అనమాట ఇంట్లో ఎప్పుడు. సో వాటి అన్నిటికీ కూడా గంధం రాసి బొట్లు అవన్నీ పెడుతున్నాను. ఈ ప్రాసెస్ అయ్యేటప్పటికి 5 ఆ టైం అయిపోయింది. చాలా స్పీడ్గానే చేసుకున్నాం. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. నేను దేవుడి దగ్గర అన్నీ వేసి పెట్టేశాను కదా. ఈ లోపల ప్రసాదం ఎంతవరకు వచ్చిందని చూసి అందులో బెల్లం అది కూడా కలిపేసి ప్రసాదం దింపేసుకుని ఇంకొచ్చేసాను అనమాట. అలాగే మార్నింగ్ కోస్తూ ఉంచుకున్న పువ్వులు, వాటర్ చల్లి ఉంచుకుంటాం కదా, పువ్వులు, తమలపాకులు అవన్నీ తెచ్చుకుని అన్నీ రెడీగా పెట్టుకున్నాం. ఈ రెండు దీపాలు ఏంటంటే కార్తీక మాసంలో ఒకటి తులసి చెట్టు దగ్గర, ఒకటి గుమ్మంలోనూ పెట్టుకుంటాం కదా, ఆ దీపాలు ఇవి. ఇవి మామూలుగా ఫస్ట్ ఇంట్లో దేవుడి దగ్గర దండం పెట్టుకునే కదా ఇక్కడ పెట్టుకోవాలి. సో ఇక్కడ దేవుడి దగ్గర కూడా నేనే దండం పెట్టేసుకుంటున్నాను. సో అందుకే అక్కడ కూడా రెడీ చేస్తాను అనమాట మొత్తం అన్నీ. ఇప్పుడు శివలింగం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట మట్టితో. అంటే మట్టిలో కొంచెం విభూది, పసుపు, కుంకుమ, కొంచెం గంగాజలం వేసి, ఈ మట్టి నల్ల మట్టి కానీ అందులో కొంచెం పుట్టమన్ను యాడ్ చేసాము. అంటే ఎక్కువ పుట్టమన్ను దొరకదు కదా, అందుకని పుట్టమన్ను కొంచెం పుట్ట దగ్గర నుంచి తీసుకొచ్చి నల్ల మట్టిలో యాడ్ చేసి అందులో విభూది, పసుపు, కుంకుమ, గంగాజలం వేసి కలిపి ఉంచుకున్నాను అనమాట. అదే ఇది, అది నా శివలింగము నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఆ శివలింగం ప్రిపేర్ చేయడానికి నాకు టైం పడుతుంది. అంటే అతికి తయారు చేయకూడదు కదా, కంప్లీట్గా ఒక ముద్దతోనే మనం దాన్ని మౌల్డ్ చేయాలి కాబట్టి నాకైతే టైం పడుతుంది. సో పక్కన వాటర్తో చేయి తడుపుకుంటూ కొంచెం నాకు వచ్చిన విధంగా శివలింగంని ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నా శివలింగం ఎలా వచ్చింది అనేది కామెంట్లో చెప్పండి, ఎందుకంటే నేను అంత ఎక్స్పీరియన్స్డ్ కాదు. అంటే నేను అంత బాగా చేయలేను, కానీ నేనైతే నాకు వచ్చినట్టుగా చేశాను. నా శివలింగం ఎలా ఉంది, బాగానే చేశాను అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక దేవుడి దగ్గరికి అన్నీ అక్కడ దండం పెట్టేసుకున్నాను కదా, ఇంక ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసి రెడీ చేసుకుంటున్నాను. పసుపు వినాయకుడిని కొంచెం బియ్యం పోసిన ప్లేట్లో పెట్టుకొని పసుపు వినాయకుడిని అది పెట్టుకుని పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట. దేవుళ్ళ దగ్గర మొత్తం అన్నీ సర్దుకొని, అలాగే ప్రసాదంతో పాటు మనం కొబ్బరికాయ అరటిపళ్ళు పెడతాం కదా, అవి కూడా పెట్టాను. దీపారాధన చేసి పూజ స్టార్ట్ చేశాను. ఈ పూజ అంతా అయ్యేటప్పటికి 7 అయిపోయింది అనమాట. ప్రదోషకాలంలోనే చేయాలి కదా, సో 7 లోపల కంప్లీట్ అయిపోయింది.
ఇది నేను పూజ చేసుకునేది అనమాట. వాయిస్ లేదు కానీ మీరు వినొచ్చు, సారీ చూడొచ్చు. ఇది వాయిస్ అంటూ లేదు కానీ పూజ ఎలా చేస్తున్నాను అనేది చూడండి. కావాలంటే పూజ కూడా ఒకసారి రికార్డ్ చేసి నేను అప్లోడ్ చేస్తాను ఈసారి చేసినప్పుడు. వినాయకుడి పూజ అయిపోయింది. వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత వినాయకుడి దగ్గర అక్షంతలు తీసుకుని తల మీద వేసుకుంటాం కదా, అది ప్రసాదం అని చెప్పి అది అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు పరమేశ్వరుడికి శివలింగానికి ఆవాహన చేస్తున్నాను అనమాట. చేసేసిన తర్వాత ఇంకా షోడశోపచార పూజ చేస్తాం కదా, అలా చేస్తున్నాను. ఇది వస్త్రాలు పెట్టాను అనమాట. దూదికి రాసి పెడతామన్నాను కదా, అది యజ్ఞోపవీతం కూడా వేశాను. గంధం పెడుతున్నాను అనమాట. దాని తర్వాత అంగపూజ ఉంటుంది కదా పరమేశ్వరుడికి, అంగపూజ చేస్తున్నాను పువ్వులతో. ఇంక ఇప్పుడు అష్టోత్తరం అనమాట. అష్టోత్తరం స్టార్ట్ చేశాను. అష్టోత్తరానికి అన్ని పువ్వులు ఉండవు కదా, 108 ఉండవు కాబట్టి దానికి అక్షంతలు యూజ్ చేస్తున్నాను అనమాట నేను. ఈ అష్టోత్తరం అయిపోయిన తర్వాత పరమేశ్వరుడి స్తోత్రాలు ఉంటాయి కదా, అవి చదువుకుంటున్నాను అనమాట. లింగాష్టకం ఇవన్నీ ఉంటాయి కదా. లింగాష్టకం, శివాష్టకం, బిల్వాష్టకం ఇవన్నీ చదువుతున్నాను. అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక నైవేద్యానికి పెడుతున్నాను అనమాట. అది నేను చేసిన అనవరం ప్రసాదం ఉంటుంది కదా, ఆ నూకతో చేసిన ప్రసాదం అండ్ కొబ్బరికాయ, అరటిపళ్ళు వీటిని అన్నింటినీ పెట్టుకొని నైవేద్యం చూపించేసుకుంటున్నాను అనమాట.
నైవేద్యం అయిపోయింది, తాంబూలం కూడా అయిపోయింది, హారతి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత మనం మంత్రపుష్పం పెడతాం కదా, మంత్రపుష్పం కూడా పెట్టేశాను. అయిపోయిన తర్వాత సాష్టాంగ నమస్కారం కూడా చేసేసి అప్పుడు వ్రతకథలు చదవటం స్టార్ట్ చేశాను. సో వ్రతకథలన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత పరమేశ్వరుడికి అర్ఘ్యాలు ఇవ్వాలి కదా, సో ఇక్కడ అర్ఘ్యాలు ఇస్తున్నాను అనమాట పళ్ళెంలో. అంటే పరమేశ్వరుడికి 3, అమ్మవారికి ఒకటి, వినాయకుడికి ఒకటి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఒకటి, నందీశ్వరుడికి ఒకటి, చండీశ్వరుడికి ఒకటి, అందరికీ అర్ఘ్యాలు ఇచ్చేయాలి. అలా అర్ఘ్యాలు ఇచ్చేసాను అనమాట. అయిపోయిన తర్వాత నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. నేను 7కి ఒక పెద్ద ఆయనకి నేను శివస్వరూపంగా భావించి తాంబూలంలో ఈ ప్రసాదం అది పెట్టి ఇస్తాను. అలా వెళ్ళి ఇచ్చేసి బ్లెస్సింగ్స్ తీసుకుని వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఉప్పు లేనిది తినాలి కదా, సో అన్నంలో పప్పు టమాటా వేసి చేశారు. సో ఇందులో సాల్ట్ లేదు, సాల్ట్ లేనిదే తినాలి. ప్రసాదం సాల్ట్ తినేసాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ దేవుడి దగ్గర తిరిగి దీపారాధన చేసుకుని దేవుడికి దండం పెట్టుకున్నాక అప్పుడు దీపారాధన అయిపోయాక అప్పుడు లింగాన్ని కదిపేసి మొత్తం ఆ పువ్వులు అక్షంతలు అవన్నీ కూడా జాగ్రత్తగా తీసేసి ఆ లింగాన్ని అలా ప్లేట్తో ఒక చోట కొంచెం ఆరేదాకా పెట్టి స్టోర్ చేసుకోవటమే. అంతేనండి, ఇదే నా వ్లాగ్. బాయ్.